హాయ్, నమస్తే, welcome to Manam TV. Tirupati Mohan Babu university మరొక వివాదం తలెత్తింది. ఏదైతే చుట్టుపక్కల నివాసం ఉంటున్న హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో private hostels, Shirdi Saibaba private hostels owners association మొత్తం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు విన్నపం అయితే లెటర్ రూపంలో రాయడం జరిగింది. మోహన్ బాబు యూనివర్సిటీలో బౌన్సర్లు తమ విద్యార్థులను తమ హాస్టల్లో, ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులను బెదిరింపులు గురి చేస్తున్నారని, తమ వద్ద ఎవరైతే ఖచ్చితంగా తిన్నా తినకపోయినా ఖచ్చితంగా 20,000 రూపాయలు చెల్లించాలని విద్యార్థులను బెదిరిస్తున్నారని బౌన్సర్ల చేత, అదేవిధంగా తమ హాస్టల్స్ వద్దకు వచ్చి మోహన్ బాబు బౌన్సర్లు మమ్మల్ని కూడా బెదిరిస్తున్నారని, ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని సూచనలు ఇస్తున్నారని ఆరోపణలు అయితే ఆ లెటర్ రూపంలో రాయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఓపెన్గా అయితే ఏ విద్యార్థి కానీ మోహన్ బాబు సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన ఏ ఒక్కరూ కూడా బయటకు మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్ నిర్వహిస్తున్న యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అసోసియేషన్గా ఏర్పడి ముఖ్యమంత్రికి నేరుగా లెటర్ రాయడం జరిగింది. మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి మమ్మల్ని రోజు వచ్చి బెదిరిస్తున్నారని, తమ హాస్టల్ను ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని సూచనలు ఇస్తున్నారని అందులో రాయడం జరిగింది. ఏదైతే గతం నుంచి కూడా మంచు మనోజ్ ఎవరైతే ఉన్నారో మంచు మనోజ్ పదే పదే మోహన్ బాబు యూనివర్సిటీలో అవతవకలు జరుగుతున్నాయి, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, విద్యార్థుల తల్లిదండ్రులను బౌన్సర్ల చేత బెదిరిస్తున్నారు అంటూ అనేక ఆరోపణలు చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. దీనితో ఈ ఒక్క ఘటనతో మరొకసారి అది నిజమనే అవకాశాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఏదైతే మోహన్ బాబుకి సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల సుమారు 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్న ప్రైవేట్ హాస్టల్స్ లోన్లు కట్టుకుని సొంత భవనాలు నిర్మించుకున్న ప్రైవేట్ హాస్టల్స్ ఎవరైతే ఉంటారో వారి వద్దకు వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయాలని వారికి బెదిరింపులు ఇస్తున్నారంటూ కూడా ప్రైవేట్ హాస్టల్ యాజమాన్యం వాపోతున్న పరిస్థితి. వారు నేరుగా కంప్లైంట్ పోలీసులకు ఇవ్వకుండా నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు నేరుగా లెటర్ రాయడం జరిగింది. లెటర్లో రాసిన ప్రధాన భాగాన్ని గమనిస్తే సుమారు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనోపాధి సాగిస్తున్నామని, మోహన్ బాబు యూనివర్సిటీ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో అది విద్యానికేతనంగా ఉండేదని, 2023-24లో దాన్ని ఎంబీయు మోహన్ బాబు యూనివర్సిటీగా మార్చారని, మోహన్ బాబుగా యూనివర్సిటీ మార్చిన దగ్గర నుంచి కూడా అక్కడ ఉండే బౌన్సర్లు వారిని విపరీతంగా బెదిరిస్తున్నారని, వారిని వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోవాలని సూచనలు ఇస్తున్నారని, అదేవిధంగా విద్యార్థులు కనుక లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఖచ్చితంగా హాస్టల్కి సంబంధించిన ఫీజు చెల్లించాలని బెదిరిస్తున్నారంటూ కూడా ఆరోపణలు రాయడం జరిగింది. అందులో ప్రధానంగా మరొక చెప్పేది ఏంటంటే ఎవరు మధ్యాహ్నం భోజనం తిన్నా తినకపోయినా ఖచ్చితంగా 20,000 రూపాయలు పే చేయాల్సిందే యాజమాన్యానికి అంటూ బౌన్సర్ల చేత విపరీతంగా అక్కడ విద్యార్థులను కూడా బెదిరిస్తున్నారు. కనీసం కంప్లైంట్ ఇవ్వడానికి కూడా భయపడే పరిస్థితి అక్కడ నెలకొందని అయితే హాస్టల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ హాస్టల్ యాజమాన్యం వారు ప్రధానంగా ఆరోపిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నేరుగా లెటర్ రాయడం జరిగింది. అయితే మనం ఈ అంశంలో మనం గమనిస్తే మోహన్ బాబు గతంలో కూడా ఇటువంటి ఆరోపణలే ప్రధానంగా బయటకు వచ్చాయి. ఏదైతే బౌన్సర్లు ఉన్నారో బౌన్సర్లు తల్లిదండ్రులను ఫీజులు కట్టమని బెదిరిస్తున్నారు. బయట 60,000 70,000 ఫీజు ఉంటే ఇక్కడ 1,50,000 1,70,000 ఖచ్చితంగా కట్టాలి అని చెప్తూ కూడా వారికి బెదిరిస్తున్నారు. ఎవరైనా ఏంటిది ఈ ఫీజులు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ఏ విద్యా సంస్థకైనా ప్రభుత్వం అనేది ఒక ఫీజు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ ఫీజును కట్టకుండా దానికి రెట్టింపు వసూలు చేస్తున్నారు అంటూ కూడా తల్లిదండ్రులు ఎవరైనా బయటకు వచ్చి చెప్తే వారిపై బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా గతంలో కూడా మంచు మనోజ్ కానీ అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు కానీ నేరుగా మంచు మనోజ్ అయితే ప్రధానంగా ఆరోపించడం జరిగింది. అదేవిధంగా అది దాన్ని ఖండిస్తూ మోహన్ బాబు విద్యా సంస్థలంటే మనకు అమ్మ లాంటిది అది ఇది అంటూ కూడా అనేక సార్లు దానిపై స్పందించడం జరిగింది. ఆ విద్యా సంస్థ ఏదైతే ఉందో అందులో ఎక్కువ ఫెసిలిటీస్ కల్పిస్తున్నామని, అందుకనే డబ్బులు కూడా ఎక్కువ వసూలు చేస్తున్నట్టుగా కూడా గతంలో వారి కుటుంబ సభ్యులు మోహన్ బాబు కానీ అదేవిధంగా మంచు విష్ణు కానీ చెప్పడం జరిగింది. దీన్ని గమనిస్తే మరొకసారి మోహన్ బాబు వారి బౌన్సర్లు ఏదైతే ఉన్నారో బౌన్సర్లు కేవలం వ్యక్తిగతంగా వారిని విఐపిని పరిరక్షించడానికి, అక్కడి నుంచి నెట్టడానికి, దూరంగా వారికి రక్షణ కల్పించడానికి ప్రధానంగా బౌన్సర్లు నిర్మిస్తూ ఉంటారు. అయితే ఆ బౌన్సర్లను వారు ఒక రౌడీయిజంగా, ఒక గూండాయిజంగా, గూండాయిజానికి ఒక అడ్డాగా మారిందని అయితే ప్రధానమైన ఆరోపణలు అయితే బయటకు కూడా వినిపిస్తున్నాయి. మనం గమనించుకున్నట్లయితే మోహన్ బాబు చుట్టూరా నివాసం చుట్టూరా బౌన్సర్లు ఉండడం కానీ, అదేవిధంగా యూనివర్సిటీ చుట్టూరా బౌన్సర్లు కేవలం రక్షించడానికే కానీ ఈ విధంగా ప్రతి ఒక్కరిని బెదిరింపులు పాల్పడటానికి వారు ఉపయోగిస్తున్నారని బహిరంగంగా అనేక మంది వచ్చి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఏదైతే ప్రైవేట్ హాస్టల్ ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వారు నేరుగా ముఖ్యమంత్రికి బౌన్సర్ల చేత బెదిరిస్తున్నారంటూ కూడా లేఖ రాయడం జరిగింది. దీంట్లో మనం ప్రధానంగా గమనించేది ఏంటంటే మోహన్ బాబు బౌన్సర్లను తప్పుదారి పట్టిస్తున్నారు. బౌన్సర్లు మొత్తం కనీసం ఐడెంటిఫికేషన్ కూడా లేకుండా బౌన్సర్లు ప్రైవేట్ గోండాల మాదిరిగా వారిని వినియోగించుకుంటున్నట్టుగా కూడా ప్రధానంగా ఇక్కడ తెలుస్తుంది. మనం గమనించుకున్నట్లయితే అనేక మంది ఆరోపణ చేయడం జరిగింది. ప్రస్తుతం హాస్టల్ యాజమాన్యం కానీ, అదేవిధంగా గతంలో మంచు మనోజ్ కానీ వీళ్ళందరూ కూడా బౌన్సర్లను వ్యక్తిగతంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు, గోండాయిజం రౌడీయిజం చేయడానికి వారు వినియోగిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన ఆరోపణ చేయడం జరిగింది. అదేవిధంగా బౌన్సర్లను కేవలం వారిని మాత్రమే కాకుండా విద్యార్థులను కూడా గతంలో కొట్టడం జరిగింది.
అదేవిధంగా విద్యార్థులు తల్లిదండ్రులను బెదిరించడం జరిగింది. మోహన్ బాబు యూనివర్సిటీలో ఇన్ని అరాచకాలు జరుగుతున్నా కనీసం ఎవరు కూడా విద్యార్థులు కానీ అటు తల్లిదండ్రుల నుంచి కానీ బయటకు వచ్చి చెప్పే ధైర్యం కూడా లేకపోయిందని అయితే ప్రధానంగా తెలుస్తుంది. మనం దీన్ని గమనించినట్లయితే సుమారు 10 సంవత్సరాల నుంచి ఆ విద్యా సంస్థ బయట భాగాన ఎవరైతే హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్ ఎవరైతే ఉంటున్నారో వారు నేడు బయటకు రావడం జరిగింది. ప్రైవేట్ హాస్టల్స్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేరుగా ముఖ్యమంత్రికి కానీ అటు విద్యాశాఖ మంత్రికి కానీ ఖచ్చితంగా వీరు ఇలా పాల్పడుతున్నారు, ఈ రకమైన చర్యలు చేస్తున్నారు, ఖచ్చితంగా వీరిపై యాక్షన్ తీసుకోండి అంటూ కూడా లెటర్ విడుదల చేయడం జరిగింది. ఇది మోహన్ బాబు పరిస్థితి. మోహన్ బాబు అరాచకాలకు గత ప్రభుత్వంలో సొంత కుటుంబ సభ్యులు అవడంతో చూసి చూడనట్లు వదిలేశారు. అయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇటువంటి అరాచకాలు బయటపడుతున్నా సరే వారిపై చర్యలు తీసుకుంటారా? వారిపై ఎంక్వైరీ చేసి విచారణ జరిపి నిజంగా అక్కడ బౌన్సర్లు కనుక అటువంటి పరిస్థితి ఉంటే, అటువంటి బెదిరింపులు పాల్పడుతుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాలి.